మరొక రెండు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఢిల్లీ టూర్ చేయబోతున్నారు. ఆయన ఢిల్లీ వెళ్ళడం ఖాయం అంటూ అఫీషియల్గా ప్రకటన రావడం ఒకటే మిగిలి ఉంది అంటూ చర్చ అయితే నడుస్తుంది. వాస్తవానికి ఏపీకి రావాల్సిన వాటిని సాధించేందుకు, అలాగే మరోసారి కేంద్ర పెద్దలతో చర్చలు జరిపి నిధులు వీలైనంత త్వరగా, అంటే ఎన్నికలు నోటిఫికేషన్ సమీపిస్తున్న నేపథ్యంలో ఎన్నికలకు ముందే నిధులు విడుదల చేయించుకునే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు అనేది ఢిల్లీ టూర్ విషయాన్ని సీఎంఓ అఫీషియల్గా కన్ఫర్మ్ చేసిందని కూడా ప్రచారం జరుగుతుంది. Jagan ఢిల్లీ టూర్లో ఎవరెవరిని కలుస్తారు అనేది కీలక చర్చ. ఈసారి ఖచ్చితంగా ప్రధాని నరేంద్ర మోడీని కలుస్తారట, కేంద్ర మంత్రి హోంమంత్రి అమిత్ షాను కూడా కలవబోతున్నారు. అంటే ఒక రకంగా ఇద్దరితో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం అఫీషియల్ భేటీలే కానీ పొలిటికల్గా మాట్లాడే అవకాశం ఉండదు అనేది ఎన్నికలకు ముందు. లేదు పొలిటికల్గా కూడా ఏమైనా చర్చలు జరుగుతాయి ఏంటనే చూడాలి. కాకపోతే మొదటి నుంచి కూడా బీజేపీ వైసీపీ మధ్య ఒక గుడ్ రిలేషన్ కంటిన్యూ అవుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్నిసార్లు వెళ్ళినా సరే కేంద్ర పెద్దలు ఈజీగా కలుస్తున్నారు. పైగా ముఖ్యమంత్రి హోదాలో వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అపాయింట్మెంట్ కూడా కలు దొరుకుతుంది. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితులు ఈ పొత్తులు వ్యవహారంలో ఇంకా పొత్తులు ఇంకా ఎటు తేలని పరిస్థితుల్లో ఇంకా బంతి బీజేపీ కోర్టులోనే ఉంది, బీజేపీయే డెసిషన్ పెండింగ్ పెట్టింది అని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కలవడం అనేది ఇప్పుడు కాస్తంత చర్చనీయాంశం అవుతుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.